భగవద్గీత పదవ అధ్యాయం విభూతి యోగం. శ్రీకృష్ణుడు పలికెను, ఓ అర్జున, నీ మనసులో ఇంకా సందేహాలు ఉన్నాయని నాకు తెలుసు. అందుకే నేను నీకు నా అత్యంత గూఢమైన జ్ఞానాన్ని చెబుతున్నాను. ఇది తెలుసుకున్నవాడు బంధాలకు అతీతంగా మోక్షాన్ని పొందుతాడు. నిన్ను సృష్టించిన వాడిని నేను. అందరి హృదయాల్లో ఉన్నది నేనే. జ్ఞానం, దృష్టి, మరుపు ఇవన్నీ నా నుంచే వస్తాయి. ఋషులు, దేవతలు, మహర్షులు ఎవ్వరూ నన్ను పూర్తిగా తెలుసుకోలేరు. ఎందుకంటే నేనే సృష్టికి మూలం, నేనే అధిపతి, నేనే ఆదియే అంతము నేనే. అర్జునుడు పలికెను, ఓ ప్రభు, మీరు అంతా గొప్పవారని నేను తెలుసుకున్నాను. కానీ మీరు మీ గొప్పతనాన్ని వివరించండి. ఈ జగత్తులో మీరు ఎలా ఉన్నారు? మీరు ఏ రూపాలలో కనిపిస్తారు? మీరు ఎక్కడ ఎలాగ ఉంటారు? అది నా మనస్సులో నిలిచిపోవాలంటే దయచేసి వివరించండి. శ్రీకృష్ణుడు పలికెను, శ్రద్ధగా విను అర్జున, నేను ఎంత వారికైనా ప్రత్యక్షంగా తెలియని వాడిని. కానీ నా ప్రభావం ఈ ప్రపంచంలో ప్రతి చోట కనిపిస్తుంది. వేదాలలోని శబ్దం నేనే, జ్ఞానంలో జ్ఞానం నేనే, సత్యవంతులలో సత్యము నేనే, యోధులలో రాముడిని, పక్షులలో గరుత్మంతుడిని, జలాలలో గంగ నేనే, పర్వతాలలో హిమాలయం నేనే, చంద్రుడిలో శాంతి నేనే, సూర్యుడిలో తేజస్సు నేనే. పుట్టుక, వృద్ధి, గతి అన్నీ నా నుంచే వస్తాయి. యుద్ధంలో ధర్మం కోసం పోరాడే శక్తి నా రూపమే. పండితులలో వ్యాసుడు నేనే, గీతాల పాటల్లో బ్రహ్మసమం నేనే, జ్ఞానులలో శుకుడు నేనే. ఓ అర్జున, నా విభూతులు ఎన్నెన్నో ఉన్నాయి. వాటిని అన్నిటినీ వివరించగలగడం సులభం కాదు. కానీ ఓ సూత్రంగా చెబుతాను. ఈ జగత్తులో ఉన్న ప్రతి గొప్పదనంలో శక్తి, శాంతి, జ్ఞానం, ప్రేమ అవి అన్నీ నా అంశాలే. ఒక చిన్న అంశంతోనే నేనే ఈ బ్రహ్మాండాన్ని నడిపిస్తున్నాను. అర్జునుడు పలికెను, ఓ ప్రభు, మీ మహిమ విని నా హృదయం సంతోషంతో నిండిపోయింది. మీరు చెప్పిన ప్రతి రూపంలో ఇప్పుడు నాకు మీరు కనిపిస్తున్నారు. ఈ లోకాన్ని మీరు తలుపుతున్నవారు కాబట్టి నేను ఎల్లప్పుడూ మీలో భక్తిగా ఉంటాను. మీ దివ్య రూపాన్ని చూసేందుకు ఆశగా ఉన్నాను. శ్రీకృష్ణుడు పలికెను, అర్జున, నీకు నేను చెప్పిన జ్ఞానం అది నీలో భక్తిని పెంచుతుంది. ఈ విభూతులు తెలుసుకున్నవాడు ఎప్పటికీ భగవంతుణ్ణి చింతించే స్థితికి చేరుతాడు. అతని మనసు సాక్షాత్తు నాతోనే మమేకమవుతుంది.
ఈ విధంగా పదవ అధ్యయనం విభూతి యోగం. జగత్తులో ఉన్న ప్రతి అద్భుతమైన రూపం, ప్రతి మంచి లక్షణం అన్నీ భగవంతుని విభూతులే. ఈ విభూతుల్ని చూసి భగవంతుణ్ణి స్మరించడమే భక్తి. మీ మనసులో ఏది గొప్పదనమైతే అది మీలో దాగిన దేవతత్వం. అది గుర్తించండి, అభివృద్ధి చేసుకోండి. ఈ విధంగా భగవంతుడు తన విభూతులను అర్జునుడికి తెలిపాడు. ప్రతి రూపంలోనూ, ప్రతి శక్తిలోనూ అదే భగవంతుని తేజస్సు వెలుగుతుంది. మన దృష్టిలో ఎప్పుడు మంచితనాలు కనిపిస్తాయో అవి ఆ పరమాత్మ విభూతులే. వాటిని చూస్తూ భగవంతుణ్ణి జ్ఞాపకం చేసుకుంటే మన జీవితం అంతా ఆధ్యాత్మికంగా శ్రద్ధగా మారిపోతుంది. ఇక్కడితో పదవ అధ్యయనం ముగుస్తుంది. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించగలరని కోరుకుంటున్నాను. నేను చేసే ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదించండి. భగవద్గీతకు సంబంధించిన ముందు అధ్యయనాలు కూడా చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లో నేను కంటిన్యూగా వీడియోస్ని అప్లోడ్ చేశాను. కంటిన్యూగా భగవద్గీత వీడియోస్నన్నీ చూసేయండి. తదుపరి పదకొండవ అధ్యయనంలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.